ఫ్యాక్టరీస్ ఏదో ఫ్యాక్టరీలు వస్తాయి, పోతుంటాయి, వస్తుంటాయి. కానీ నిజంగా ఈ ప్రాంతంలో ఏ ఫ్యాక్టరీలు ఎక్కడొచ్చినా కానీ అది కొందరికి మాత్రమే లాభం జరుగుతుంది. చాలా ఫ్యాక్టరీలు వస్తాయి. మన ప్రాంతంలో కూడా స్టీల్ ఫ్యాక్టరీలు కానీ ఇంకా ఇతరత్ర ఫ్యాక్టరీలు కానీ మన పరిసర ప్రాంతాల్లో కెమికల్ సంబంధించింది, బల్క్ డ్రగ్ సంబంధించింది చాలా ఫ్యాక్టరీలు మరి ఉత్పన్నమైనవి. మరి ఒక మే యజమాన్యానికి మరి యాన్సిలరీస్ దానికి సంబంధించిన మరి యాన్సిలరీస్ సంబంధించి దానికి ఉత్పత్తికి సంబంధించిన మెటీరియల్ సప్లై చేస్తున్నట్టు వాళ్ళకి వాళ్ళకి మాత్రం లాభాలు వస్తాయి. మరి ఈరోజు ఈ పామాయిల్ ఏదైతే ఈ ఇండస్ట్రీ ఉందో ప్రతి రైతుకు మరి లాభం జరిగే ఫ్యాక్టరీ ఇవాళ ఈ ఫ్యాక్టరీ ఆషామాషి కాదు. కొంతమందికి లాభం జరిగే ఫ్యాక్టరీ చాలా ఉంటాయి. మరి ఇది అందరికీ లాభం జరిగేది. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న ప్రతి రైతుకు కూడా ప్రతి ఒక్కరికి మన జిల్లాలో కాదు పక్క జిల్లాల ప్రతి ఒక్కరికి డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా మరి లాభము డైరెక్ట్ గా లాభం జరిగేది. వాళ్ళ బ్యాంకుల ఖాతాలలో డబ్బులు పడే ఫ్యాక్టరీ ఏదైనా ఉన్నదంటే ఈ ప్రాంతంలో మరి ఈ మన సిద్దిపేటలో హరీష్ అన్న పుణ్యమాని ఈ ఫ్యాక్టరీ రావడం ఈ ప్రాంత ప్రజల అదృష్టం. ఇది వాస్తవం. ఎవడోడు వస్తాడో ఏదేదో చేస్తాడు, ఫోటోలు దిగి రకరకాలుగా అంగట్లయ్యా అంటే ఎవని పుట్టిన బిడ్డ అనే పరిస్థితి ఇలా ఈ ప్రభుత్వం ఉన్నది. అది అందరు మీ అందరికి తెలుసు. ఇకపోతే ఇంకొక విషయం కూడా తెలియాలి మనందరికీ. సేమ్ పామాయిల్ ఫ్యాక్టరీ మన ప్రాంతంలో ఒక పది సంవత్సరాల క్రితం నేను ఒక సైంటిస్ట్ అడిగినా, మరి మా మంత్రి గారు సీఎం గారు ఇక్కడ ఈ ఈ పామాయిల్ తోటలకు మరి చాలా మందిని ఎంకరేజ్ చేస్తున్నారు, ఈ పంట పండుతుందా అంటే ఆ సైంటిస్ట్ ఏమన్నాడంటే ఇక్కడ గాలిలో తేమ శాతం తక్కువ ఉంటుంది, ఈ పంట రాదన్నాడు. పంట రానప్పుడు ఇంత ఎందుకు కష్టపడుతున్నారు అని చెప్పి నాకు కూడా అనుమానం ఉండే. మరి ఎట్లొచ్చింది ఇప్పుడు అప్పుడు లేని తేమ శాతం ఇప్పుడు ఎట్లొచ్చిందని మనం ఆలోచించాలి. మరి ఇదే ఫ్యాక్టరీ ఏదో జహీరాబాద్లో, వికారాబాద్లో, కొడంగల్లో ఎక్కడో పెడితే రాదు. మరి మన పరిస్థితి కూడా అక్కడ ఏ తేమ శాతం ఉండనో గతంలో కూడా మన ప్రాంతంలో కూడా అదే తేమ శాతం ఉండే. ఈ రోజు కేసీఆర్ గారి పుణ్యమాని, హరీష్ అన్న గారి పుణ్యమాని మరి ఈరోజు రంగనాయక సాగరు, మల్లన్న సాగరు, కొండపోచమ్మ, ఈ ప్రాంతంలో ఉన్న చెరువులు, కుంటలు, చెద్దాంలు బ్రహ్మాండంగా కట్టినాం కాబట్టి గాలిలో తేమ శాతం పెరిగింది. గాలిలో తేమ శాతం పెరిగింది కాబట్టి ఈ పంటకు మరి అనువైన వాతావరణము మరి ఇప్పుడు ఏర్పడ్డది. కరెక్ట్ టైంలో మరి పామాయిల్ తోటలు మనము ఈరోజు పెట్టుకున్నామంటే నిజంగా ఇది ఎక్కడికి వచ్చింది? మరి ప్రాజెక్టులు నింపినామంటే మరి మన అందరికి ఒకటే తెలుసు, వరి నాటేసుకోవాలో, మొక్కజొన్న వేసుకోవాలి, పత్తి వేసుకోవాలి. అది వరి ఎన్ని సంవత్సరాలు వేస్తాము? ఎక్కువ రోజులు వేస్తే భూమిలో సారవంతమైన సారవంతం పోతుంది, సరైన పంట పండది. ఇక మరి ఈ దరిద్ర పుట్టోడైతే ఆ యూరియా కూడా ఇస్తలేడు. ఇప్పుడు నేను వచ్చినప్పుడు చూసుకుంటూ వచ్చిన హరీష్ అన్న నేను ఒకటేమో ఎర్రగా ఉంటుంది, ఒకటేమో పచ్చగా ఉంటుంది. ఇదేమో ఒక ఒకటే మాట ఎర్రగా ఎందుకు ఉంది, ఒకటే మాట పచ్చగా ఎందుకు ఉందంటే ఎర్రగా ఉన్నదేమో యూరియా వేయలేదు, పచ్చగా ఉన్నదేమో యూరియా వేసింది. సింపుల్గా. మరి ఈరోజు మనం ఇంత కష్టపడి ప్రాజెక్టు కట్టుకుంటే కనీసం ఫర్టిలైజర్ కూడా అందించలేని పరిస్థితిలో మరి అలా ప్రభుత్వాలు ఉన్నాయి. మరి ఈరోజు మనకు అనువైన వాతావరణం కల్పించిన ఘనత మన గత ప్రభుత్వంలో గౌరవ మరి మన కేసీఆర్ గారిది, మన హరీశన్న గారిది. ఈ ప్రాంతంలో పర్టికులర్గా సిద్దిపేట జిల్లాలో మరి పూర్తిగా డ్రై ఉన్న ప్రాంతం, గాలిలో తేమ శాతం జీరో ఉన్నదాన్ని ఈరోజు ఒక పామాయిల్ పంట పండించే స్థాయికి ఎదిగినామంటే మనము విజయవాడ, ఖమ్మం, అషరా, అటు మన ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ప్రాంతంలో మరి తేమ శాతం ఉంటుంది, అక్కడ సముద్రం దగ్గర ప్రాజెక్టులు ఉన్నాయి. మరి ఖమ్మంలో, సత్తుపల్లిలో, అశ్వరావుపేటలో, నందిగామలో పంటకు అనువైన ప్రదేశం మరి మనంతలో మనమే చేసుకోగలమంటే ఆ గొప్పతనం మన ప్రభుత్వాన్ని, గతంలో మన ప్రభుత్వం తప్ప ఎవరో చేసేది కాదు ఇది. మరి దానికి నిదర్శనం ప్రాజెక్టు కట్టుకున్నామంటే ఇవాళ బయట చూస్తే కొన్ని వందల కార్లు వచ్చినాయి, వందల కార్లు. మరి ఎట్లా, ఎవరి వల్ల వచ్చినాయి, ఈ ఎకానమీ ఎట్లా డెవలప్ అయింది, ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది, ఇదంతా కూడా మరి మనం
బసవేశ్వర ఎత్తిపోతల పూర్తి చేస్తే అటు కూడా వస్తుంది. పాలమూరు
ఎటు
ఒకసారి ఆలోచించాలి.
ఎత్తిపోతల అయితే వికారాబాద్లో కూడా వస్తుంది. ఆ మాట చెప్పుకున్నాను
ఏ ఊరికి పోయినా పది ఇరవై కార్లు
పాలమూరు
నాకు రాంగ్
తప్పదు.
పాలమూరు పూర్తయితే
ఊరు గుడిసెలన్నీ ఇండ్లు
రాంగ్ పోతుంది తను చెప్పింది కొద్దిగా రాంగ్
పాలమూరు
కట్టుకున్నాం,
పోతుంది, మీరు
అదే
మంచి పిల్లల చదివించుకుంటున్నాం,
అది చెప్పండి.
పాలమూరు పూర్తయితే పాలమూరుకు వస్తుంది.
పెళ్లిళ్ళు చేసుకుంటున్నాం, మంచి రోడ్లు వేసుకుంటున్నాం.
వికారాబాద్ అయినా కొడంగల్ అయినా జహీరాబాద్ అయినా ఎక్కడైనా ఇది రావాలంటే అని ఆ ప్లాన్ కూడా చేసిండు ఆయన అని చెప్పిండు.
మరి ఇవన్నీ కూడా ఎవరి వల్ల అయినాయి, ఎందుకోసం వచ్చినాయి అని మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. రెండు సంవత్సరాలు పూర్తయితుంది మరి ప్రభుత్వం వచ్చి ఏమైతుందో మనందరికీ తెలుసు. మనం ఊహించుకోలేదు తెలంగాణ ఇంత కష్టపడి తెచ్చుకున్నాం, మళ్ళీ చెప్పుల లైన్ ఉంటుందని చెప్పి మనం కలలో కూడా అనుకోలేదు. లాఠీ చార్జ్ చేస్తారు రైతులను చెప్పి మనం కలలో కూడా అనుకోలేదు. గతంలో ఎప్పుడో సెక్రటరియట్ ముంగట్నో అసెంబ్లీ ముంగట్నో చంద్రబాబు నాయుడు హయాంలో, రాజశేఖర రెడ్డి హయాంలో చూసినాం తప్ప మళ్ళీ ఇలాంటి యుగం వస్తుందా, ఇందిరమ్మ అంటే ఇదేనా అనే స్థితికి మళ్ళీ ఈరోజు వచ్చిందంటే మళ్ళీ మనం అందరం కూడా నడుము కట్టాల్సిన అవసరం ఉన్నది, మనల్ని మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏదైనా మరి ఈరోజు ఒక మంచి ఇండస్ట్రీ ఈ ప్రాంతంలో రావడం. మరి రోజు నేను ఎంపీ ఉన్నప్పుడు సిద్దిపేట కలెక్టర్ ఆఫీసులో హరీశన్న తోటి రివ్యూ మీటింగ్ లో కూర్చుంటుంటే ఆయనకే పని లేదు, ఊరికే అనవసరంగా రైతులకు ఖరాబ్ చేస్తున్నాడు, ఏదేదో చెప్తున్నాడు, వచ్చేది పోయేది అని చెప్పి నా మనసులో అనుకుంటుంటే ఇవాళ బాధ భరించలేక నేను ఇరవై ఐదు ఎకరాల తోట పెట్టినా, పామాయిల్ తోట పెట్టినా. ఇవాళ అనిపిస్తుంది తక్కువలో కూడా తీసుకొని కౌలు కన్నా తీసుకొని ఒక వంద ఎకరాలు పెడదామని చెప్పి అనుకుంటున్నాను. అంటే మనలో మార్పు ఏ విధంగా వచ్చిందనేది ఒక మనిషి ద్వారా మరి ఒక గొప్ప ఆలోచన వస్తే దాన్ని ఆచరిస్తే తప్పకుండా అందరం కూడా బాగుపడతాం. నేను కూడా దుబ్బాక నియోజకవర్గం నుంచి కూడా చాలా మంది మా రైతులందరూ కూడా వచ్చారు. నేను రేపటి నుంచి ఐదారు రెండు మూడు మండలాలలో మరి చాలా మంది ఇంట్రెస్ట్ ఉన్నారు.
నేను చెప్పింది జవాబు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు మాట్లాడిన.
మరి ఈరోజు పోటీ పడి మరి పామాయిల్.
కరెక్ట్ చెప్పారు, నాకు అర్థమైంది.
ఉంటే ఈ ప్రాంతంలో ఇంకా కూడా మరి రైతులు ఇంకా అభివృద్ధి కావాలి.
Thanks చెప్దాం అనుకున్నా కార్లో కూర్చున్నాక.
వాళ్ళు ఆర్థికంగా ఉంటేనే మరి మనం దేశం బాగుంటది, రాష్ట్రం బాగుంటది. మరి ఇంత కష్టపడి ప్రాజెక్టులు కట్టుకున్నాం, కాలువలలో మట్టి తీసే పరిస్థితి కూడా ఇవాళ లేదు మనకు. ఇవాళ కాలువలలో మట్టి తీసి పిల్ల కాలువలు అయి ఉంటే కనీసం ఊరు ఊరికి నీళ్ళు వస్తుండే. మరి అది మళ్ళీ ఇంకా రెండు సంవత్సరాలు వెయిటింగ్ చేయాల్సిన అవసరం ఉన్నది. మళ్ళీ మన ప్రభుత్వం వస్తేనే తప్ప ఈ గవర్నమెంట్ ఏది అయ్యే పరిస్థితి కూడా లేదు. ఇలా ఇంత కష్టపడి నాట్లు వేసుకొని అప్పు సప్పు తెచ్చుకుంటే కూడా కనీసం దానికి ఎరువులు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉన్నది. ఇవాళ ఇవన్నీ ఎరువులను కూడా అవసరం లేదు. ఈ ఎరువులు కూడా మనం తగ్గించుకోవాలంటే ఇలాంటి మరి డిఫరెంట్ రోజు రోజుకు మరి మన టెక్నాలజీ కూడా మారుతుంది కాబట్టి మనం కూడా మారాలి. మరి మనం ఈరోజు ఆయిల్ ప్రతి ఒక్కరికి ఇంట్లో మనం ఆయిల్ అవసరం, నూనె అవసరం. మనం వంట చేసుకునేటప్పుడు మరి ఎక్కడెక్కడికో తెచ్చుకుంటున్నాం. మన ఉత్పత్తి మనం ఇంతమంది రైతుల ఉండి ఇంత పెద్ద రాష్ట్రంలో, ఇంత పెద్ద దేశంలో మరి మన ఆయిల్ కూడా ఉత్పత్తి చేసుకోలేమంటే ఇలా గవర్నమెంట్ మరి ఏ విధంగా ఉందో, ఏ విధంగా పనిచేస్తుందో, వాళ్ళ ప్రజల మీద ఏ విధంగా శ్రద్ధ ఉన్నదో మనం ఒక్కసారి ఆలోచించాలి. ఈ రోజు మన ప్రభుత్వం ఉన్నది, మన కేసీఆర్ వచ్చింది కాబట్టి మన హరీష్ అన్న ఈ ప్రాంతంలో ఈ తేమ శాతం పెంచిన ఘనత ఇలా మన ప్రభుత్వాన్ని, గతంలో మన ప్రభుత్వాన్ని. లేకపోతే మనకి ఈ రోజు పామాయిల్ ఈ ఫ్యాక్టరీ కూడా వచ్చేది కాదు. తేమ శాతం లేకపోతే అదే వరి అదే మొక్కజొన్న పెట్టుకుంటుంది. ఇన్ని ప్రాజెక్టులు కట్టుకున్నాం కాబట్టి ఈ మాయిశ్చర్ రావడం అనేది మరి ఒక కొంత కొత్త రకమైన వింత. నందిగామలో, అశ్వరావుపేటలో, ఖమ్మంలో, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో తేమ శాతం ఏ